హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మాతాజీ ఫ్యాషన్లో latest Kurtis collection అయితే షేర్ చేస్తానండి. చాలా మంచి కుర్తీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో ఇక్కడ మీరు చూస్తున్న umbrella kurtis just two seventy five rupees నుంచే స్టార్ట్ అవుతాయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్స్ అంతా కూడా వీళ్ళ దగ్గర చాలా తక్కువ కాస్ట్కి దొరుకుతుంది. కుర్తీస్ ఉంటాయి, టూ పీస్ సెట్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ బండిల్ టు బండిల్ కావాలన్నా అవైలబుల్గా ఉంటుందండి. సో స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ని మెన్షన్ చేస్తాను. మీరు ఏదన్నా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. సో త్రీ పీస్ కుర్తీ సెట్స్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. సో చూడొచ్చు మీరు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి అన్నది. అండ్ ఇక్కడ మనం జస్ట్ శాంపిల్సేనండి చూసేది. నేను మీకు ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను వీళ్ళ షాప్. చూడండి ఎంత పెద్దదిగా ఉంటుందంటే ప్రతి చోట కూడా పార్టీషన్ చేసి ఉంటారు. లైక్ స్ట్రైట్ కట్ కుర్తీస్ ఒకవైపు, లెగ్గిన్స్ ఒకవైపు, టూ పీస్ సెట్స్ ఒకవైపు, త్రీ పీస్ సెట్స్లో కాటన్ ఒకవైపు అలాగా. అండ్ ఇవన్నీ కూడా లెగ్గిన్స్ అండి. లెగ్గిన్స్ మీకు ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతుంది, యాంకల్ దొరుకుతుంది, అలాగే ఫుల్ లెంత్ కూడా దొరుకుతుందండి. చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే. అలాగే వీళ్ళ దగ్గర ఇంకా bundle to bundle Tanishq brand ఇలా ఉంటాయి కదా, నైరా కట్టు, ఆలియా కట్టు వచ్చి త్రీ పీస్ సెట్స్ అవి కూడా ఉంటాయండి. అలాగే మీకు ఏదైనా బల్క్లో కావాలి క్వాంటిటీ అనుకుంటే అవి కూడా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి complete four way lycra stretchable leggings. ఇవి యాంకిల్ లెంత్ ఉన్నాయి, ఫుల్ లెంత్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది యాంకిల్ లెంత్. సో లేబుల్ కూడా ఉంది చూడండి, బ్రాండ్ లేబుల్. పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఎంత బాగా స్ట్రెచ్ అవుతున్నాయో చూడొచ్చు. అండ్ వీటిలో థర్టీ టు ఫార్టీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎనీ టైమ్ స్టాక్ అవైలబుల్ ఉంటుంది. సేమ్ ఇవే మీకు ఫుల్ లెంత్ కావాలంటే ఫుల్ లెంత్ కూడా దొరుకుతుంది.